నమస్తే అండి, welcome to Try Moms kitchen. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే katora payasam ఎలా తయారు చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. ముఖ్యంగా వేసవిలో ఒంట్లో వేడిని తగ్గించి శరీరాన్ని చల్లబరిచే katora ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇక్కడ రెండు వేరువేరు గంబులు ఉన్నాయండి. మీరు చూసేది katora. చలవ చేసే గుణం ఉండటం వల్ల వేసవిలో మాత్రమే వాడుకుంటాము. ఇక రెండవది గోందండి. ఇది క్రిస్టల్స్ లాగా మెరుస్తూ ఉంటుంది. దీనికి వేడి చేసే గుణం ఉండటం వల్ల వర్షాకాలం, శీతాకాలం మాత్రమే, ముఖ్యంగా బాలింతలకు డెలివరీ టైంలో వాడతారు. katora నానడానికి ఐదారు గంటల టైం పడుతుందండి. శుభ్రంగా కడిగి ఎక్కువ నీళ్లు వేసి నానబెట్టాలి. నానబెట్టుకున్న katora ఎక్కువగా ఉంటే నాలుగైదు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. ఇదిగోండి, ఆరు గంటల తర్వాత katora చక్కగా జెల్లాగా తయారైంది. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకుందాం. ఒక గిన్నెలో లావుగా ఉన్న సగ్గుబియ్యం ఒక కప్పుడు వేసి శుభ్రంగా కడిగి మునిగేదాకా నీళ్లు వేసి ఒక అరగంట పాటు నానబెట్టాలి. అరగంట కంటే ఎక్కువసేపు నానినా పర్వాలేదండి, తొందరగా ఉడికిపోతాయి. అరగంట తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి ఉడికించడానికి సరిపడా నీళ్లు వేసి నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించాలి. అడుగంటి పోకుండా రెండు నిమిషాలకు ఒకసారి కలుపుకుంటూ ఉండాలండి. సగ్గుబియ్యం రంగు మారి పూర్తిగా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉడికితే సరిపోతుంది. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో కాచిన పాలు రెండు కప్పులు వేసుకొని బాగా కలుపుకోవాలి. సగ్గుబియ్యం జావలో పాలు బాగా కలిసేలాగా కలిపి ఐదారు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. అర టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసి బాగా కలపాలి. స్టవ్ ఆఫ్ చేశాక మాత్రమే బెల్లం తురుము వేయాలండి. అలాగే తీపి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం పెంచి వేసుకోండి. చివరిగా మనం నానబెట్టి రెడీగా ఉంచుకున్న కటోరాని నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు వేసి బాగా కలుపుకోవాలి. ఇష్టమైన వాళ్ళు డ్రై ఫ్రూట్స్ని కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. మన శరీరంలో వేడిని అమాంతం తీసేసి శరీరాన్ని చల్లబరిచే అద్భుతమైన katora payasam రెడీ అయిపోయింది. తరచుగా ఈ కటోరాన్ని ఏదో ఒక రూపంలో వాడుతూ ఉంటే కిడ్నీ సమస్యలు తగ్గడమే కాకుండా రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మరి ఎన్నో ప్రయోజనాలు ఉండే ఈ katora payasam నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.